సార్, అలాగే వైసీపీ నాయకుడు yv subbareddy తాజాగా సుప్రీంకోర్టులో ఆవు నెయ్యి వివాదం మీద పిటిషన్ వేశారు. ఇప్పటికే హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు కదా సార్, మరి ఇదేంటి అనేటువంటి ఒక ప్రశ్న.
ఇప్పుడు ప్రధానంగా వీళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు దీన్ని పొలిటిసైజ్ చేస్తున్నాడు. అసలు ఇంతకుముందు చెప్పినట్టు జూన్లో జరిగింది కదా, కాబట్టి అది మాకు సంబంధం లేదు, అది ఈయన గవర్నమెంట్కే సంబంధం ఉంది, అసలు కల్తీయే లేదు, వాస్తవానికి కల్తీ జరిగినటువంటి నెయ్యిని వాడలేదు అని ఇట్లాంటి మాటలేవో మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈయన యాక్చువల్గా హైదరాబాద్లో పిటిషన్ వేశాడు. ఏమని వేశాడు హైదరాబాద్లో పిటిషను? గమ్మత్ ఏమిటంటే హైదరాబాద్లో వేసిన పిటిషన్ వేరు, సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ వేరు.
ఓకే.
హైదరాబాద్లో yv subbareddy టీటీడీ చైర్మన్గా ఉన్నాడు కాబట్టి ఆయన బాధ్యుడు. మనం గతంలో మాట్లాడుకున్నాం, ఆయనకి నోటీసులు ఇచ్చారు, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది.
అవును అవును అవును
ఆ నేపథ్యంలో తనకి నోటీసులు ఇవ్వడం మీద వెళ్ళాడు ఆయన ఏపీ హైకోర్టుకి.
అవును
విచిత్రం ఏంటంటే దీని మీద విచారణ జరగాలని అంటాడు ఒకవైపున ఆయన కానివ్వండి, ఆయన పార్టీ వైఎస్ఆర్సీపీ కానివ్వండి, మరొక వైపున అసలు విజిలెన్స్ వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వానికి టీటీడీ మీద విచారణ జరిపేటువంటి అధికారమే లేదు, నా మీద విచారణ జరిపే అధికారం కూడా లేదని వెళ్ళాడు.
అవును.
అది ఇవాళ హైకోర్టులో వచ్చింది, దానికి నోటీసులు ఇచ్చారు వాళ్ళకి, అది నడుస్తుంది అనుకోండి. ఈలోగా సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. ఈ సుప్రీంకోర్టుకి వెళ్ళింది కొంచెం డిఫరెంట్. ఇందులో ఏమంటాడంటే, చంద్రబాబు నాయుడు కొన్ని ఆరోపణలు చేశాడు, కల్తీ ఆవు నెయ్యి వాడారు, అది గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వాడారు, ఆ బోర్డు వాళ్ళు వాడారు అని.
అవును
ఆయన గత ప్రభుత్వాన్ని నిందిస్తూ ఈ ఆరోపణ చేశాడు కాబట్టి ఈ ఆరోపణల మీద దర్యాప్తు జరిగేలాగా ఆదేశాలు జారీ చేయండి అని వెళ్ళాడు. ఆయన ప్రస్తావించిన అంశాలు మెయిన్గా పిటిషన్లో ఏంటంటే, ఇట్లాంటి ఆరోపణలు చేయటం అనేది దీనివల్ల హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి, కాబట్టి ఈ అంశంలో వాస్తవాలు ఏమిటి అనేది నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది.
అవును.
అందుకని సుప్రీంకోర్టు వారు ఒక రిటైర్డ్ న్యాయమూర్తిని వేసి తిరుమలలో ప్రసాదాల ప్రిపరేషన్లో వాడినటువంటి ఆవు నెయ్యిలో కల్తీ జరిగిందా, కల్తీ జరిగితే అందులో వెజిటబుల్ ఫ్యాట్స్ మాత్రమే ఉన్నాయా, లేదు యానిమల్ ఫ్యాట్స్ కూడా ఉన్నాయా, జంతువుల కొవ్వు కూడా ఉన్నదా అనే విషయాన్ని తేల్చాలి అనేది.
అవును.
రోజుకట 2.5 లక్షల నుంచి 3 లక్షల లడ్లు తయారు చేస్తారట తిరుమలలో. సో చంద్రబాబు నాయుడు గారు దాని మీద మొన్న 18వ తేదీని ఆరోపణ చేశారు. ఇక్కడ ఆయన చెప్పే పాయింట్ ఏమిటంటే, అంతకుముందు ఈవోగా ఉన్న శ్యామలరావు గారు ఇందులో ఏదో వెజిటబుల్ ఫ్యాట్స్ కొన్ని ఫారిన్ ఉన్నాయి అని చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి చేసిన ప్రకటనలోనేమో జంతువుల కొవ్వు ఉన్నదని చెప్పారు. సో ఈ రెండింటి మధ్య మరి తేడా వచ్చింది కదా, ఈయన ఇట్లా ఎందుకు చెప్పాడు? తర్వాత నిజానికి తిరుమలలో తయారు చేసేటువంటి ప్రసాదాలకు సంబంధించి ప్రమాణాలు ఉన్నాయి పరీక్షకి, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అంటారు, SOP, అది ఉన్నది.
అవును.
అది ఉండగా జరగటానికి వీల్లేదు, జరగదు అని అంటాడు ఈయన. అట్లా జరగదు, ప్రతి శాంపుల్ నుంచి కూడా శాంపుల్ తీసుకునే ప్రతి వస్తువుకి మేము పరీక్షిస్తాము కాబట్టి అట్లా జరిగే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఇంత వైల్డ్ ఎలిగేషన్ చేశాడు కాబట్టి దీని మీద ఈ విచారణ జరపాలి.
అవును.
దానికి తోడు ఈయన ఒక పాయింట్ ఏం చెప్తాడంటే, టీటీడీ పంపించిన నెయ్యి శాంపిల్స్ మీద జూలై 17వ తేదీన ఎన్డీడీబీ నివేదిక ఇచ్చింది. దాని మీద 23వ తేదీన మాట్లాడాడు శ్యామలరావు ఈవో గారు.
అవును
మాట్లాడినప్పుడు ఆయన ఏమి యానిమల్ ఫ్యాట్స్ అని అనలేదు, కానీ ముఖ్యమంత్రి మాత్రం అన్నాడు తర్వాత. కాబట్టి ఇది రాజకీయం అని ఆయన ఉద్దేశం అది.
అవును అవును
సో వీటన్నిటి నేపథ్యంలో వాస్తవాలు ఏమిటి అనే విషయం ప్రజలకు తెలియాలి కాబట్టి సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తిని పెట్టాలి అన్నారు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి ఆ పార్టీ వాళ్ళు చాలా అడిగారు.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారికి నేను రాసిన లేఖలో కానీ, ఇవాళ సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్లో కానీ సిబిఐ ఎంక్వైరీ అడగల.
సార్.
ఎందువల్ల నా కామెంట్ ఏమిటంటే, దాని మీద ఈ సిబిఐ వాళ్ళకి ఇస్తే ఎప్పుడో మళ్ళీ ఏమైనా ఇరికిస్తారో, ఎందుకు వచ్చిన గొడవ.
సార్.
సిబిఐ కొత్త కాదు జగన్మోహన్ రెడ్డి కన్ను వైవి సుబ్బారెడ్డికి, వాళ్ళ మీద ఆల్రెడీ సిబిఐ కేసులు ఉన్నాయి, 2011 నాటి కేసులు.
అవును అవును.
సో వాళ్ళకి సిబిఐ గురించి కొంత అనుభవం ఉంది, అందుకని బహుశా తెలివిగా డిమాండ్ చేశారు. కానీ అటు జగన్మోహన్ రెడ్డి కానీ ఇటు వైవి సుబ్బారెడ్డి కానీ కోర్టులో కానీ ప్రధానమంత్రికి రాసిన లేఖలో కానీ ఆ విషయాన్ని మెన్షనే చేయాల.
బయట సార్.
చివరిగా ఒక పాయింట్ చెప్పాలి, దీంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి
సార్. అవును సార్, అవును, పిటిషన్ దానికి సంబంధించి. Yes sir.
Petition వేశాడు.
అవును
ఈయన ఏమిటంటే చాలా కాలంగా జగన్మోహన్ రెడ్డితో అంటకాగుతున్నాడు. కారణాలు ఏమిటో మనకు తెలియదు, కానీ ఈయన చెప్పిన వాళ్ళకి బోర్డు మెంబర్గా ఇచ్చారట, మరి అదో కారణం ఇంకా ఉన్నాయో తెలియదు.
అవును అవును. పొగుడుతూ కూడా.
ఇప్పుడు ఆయన ట్వీట్ చేశాడు, నేను ఈ కల్తీ నెయ్యి అంశం మీద సుప్రీంకోర్టులో వేశాను అన్నాడు. ఏమన్నాడంటే, today I file a PIL seeking Supreme Court direction to investigate unsubstantiated allegation. ఇక్కడ తెలిసిపోయింది, ముఖ్యమంత్రి ఒక ఆరోపణ చేశాడు, అందులో వాస్తవాలను తేల్చండి అనడం వేరు, ముఖ్యమంత్రి ఆధారరహితమైన ఆరోపణలు చేశాడు, వాటి మీద ఇన్వెస్టిగేషన్ చేయండి అనడం వేరు.
అవును. అవును.
అంటే ముందే డిసైడ్ చేశాడు ఈయన తప్పుడు ఆరోపణలు అని.
అవును.
ఇది చాలా కీలకమైన పాయింట్. సో ఈ ఆరోపణలు చేశాడు టీటీడీ ప్రసాదానికి సంబంధించి, దాని మీద మీరు దర్యాప్తు చేయించండి అన్నాడు. మరి సుప్రీంకోర్టు వారు దీన్ని స్వీకరిస్తారా లేదో చూడాలి.
ఎస్ సార్. అవును
ఎందుకంటే ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ అయింది, ఎన్డీడీబీ రిపోర్ట్లు ఉన్నాయి.
అవును
ఎన్డీడీబీ రిపోర్ట్ కరెక్ట్ కాదని ఎవరైనా ప్రూవ్ చేస్తే అది వేరే విషయం.
అవును.
ఇప్పటికైతే రిపోర్ట్లు ఉన్నాయి కాబట్టి ఏ రకంగా సుప్రీంకోర్టు సుబ్రహ్మణ్య స్వామి గారి పిటిషన్ మీద స్పందిస్తుందో చూడాలి.
Yes sir, right sir, thank you sir, thanks for your analysis. So ఇది ఇవాల్టి to the point with Ramesh Kandula. Keep watching Swatantra.